ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ గురువారం శుభాకాంక్షలు. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ జీవితంలో ఎటువంటి మార్పు లేక ఎంతో విసుగు చెంది ఉంటారు కదండి. కానీ ఒక్కసారి శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, విద్య, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురూజీ గారిని కాంటాక్ట్ అవ్వండి. ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురూజీ గారు మంచి పరిష్కారం చూపిస్తారండి. నమ్మకంతో కాల్ చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ గురువారం నన్ను ప్రశ్నించకుండా ఆలస్యం చేయకుండా నా విభూదిని తాకు, తాకిన మరుక్షణం శుభవార్తకి సిద్ధంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు చక్కటి సందేశం ద్వారా కొన్ని విషయాలు చెప్పటానికైతే మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో, బాబాగారి మాటల్లోని అర్థమేమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని స్మరిస్తూ విభూతి తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో విందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ బాబాను ఉన్నాను అని నువ్వు మర్చిపోతున్నావు. అయినా ఈ చిరుకోపం సహజమే కదా. నీ కోరిక నీ సమస్య తీరలేదనే కదా నాపై అలిగి మారం చేస్తున్నావు. మరీ మారం చేయటంలో నీకు నువ్వే సాటి. అవసరమైతే చాలు చాలా చిన్న పిల్లవాడిలా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ కబుర్లు చెబుతావు. కానీ తల్లి, నీ మీద ఎప్పుడూ కూడా నాకు కోపం అనేదే రాదు. నా సహాయం అందిన వెంటనే ఈ సాయి ఊసే ఉండదు కదూ. సరేలే తల్లి, సరదాగా అంటున్నాను. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు అని నీకు తెలుసు కదా. నువ్వు చాలా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటికి పరుగులు తీయకుండా దైవం ఇచ్చిన వాటిలో తృప్తి చెంది అందులో ఎలా సంతోషంగా ఉండాలి అనే దానిపై అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపటం ఎవరితరం కాదు. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చిన వరం. అలాగే మీకు ఇచ్చినటువంటి జీవితం భగవంతుడు ఇచ్చిన ఒక బహుమతి తల్లి. దానిని జాగ్రత్తగా అమలు పరుచుకోవటం మీ బాధ్యత. అలాగే సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం మీ మనశ్శాంతిని కూడా కోల్పోతున్నారు. మీకు నీ సాయి తండ్రి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా తల్లి? మీరు అడిగి అడగగానే నిమిషాలలో మీ కోరిక కానీ మీ సమస్యల నుండి బయటపడవేస్తే మీకు బాబా బాగా నచ్చుతాడు, మేలు చేసిన వాడవుతాడు. అలాగే మీరు భావించి ఇంకాస్త ఎక్కువగా ప్రేమిస్తారు. ఒకవేళ మీరు మెచ్చినటువంటి కోరిక కానీ సమస్య నుండి బయటపడవేయలేదు అనుకో, వెంటనే ఈ బాబాపై చాలా కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకుంటారు. అసలు ప్రతి ఒక్కరూ నాపై మీరు ఎందుకు చిన్న చిన్న విషయాలకి కోపగించుకుంటున్నారమ్మా? మనశ్శాంతిని ఎందుకు కోల్పోతున్నారు? మీరు అడిగినటువంటి జీవితాన్ని ఇవ్వలేదనుకో, ఎందుకు బాబా అసలు ఇలాంటి జీవితాన్ని మాకు ఎందుకు ఇచ్చావు? అలా వెంటనే బెంగపడిపోయి నన్ను ద్వేషిస్తూ నన్ను ఒక దోషిలా నిలబెడతారు. సంతోషం, ఆనందం, కష్టం ఏదీ శాశ్వతం కాదు. ఈ నిమిషంలో మీరు సంతోషంగా ఉన్నవారు ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరొక నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారమే తల్లి. కర్మను తప్పించుకోవటం దేవతల వల్ల కూడా కాదు కదా తల్లి. కాబట్టి కర్మను ఎవరూ కూడా తప్పించలేరు. నువ్వు కర్మని అనుభవిస్తున్నప్పుడు కూడా దేవుని యొక్క సహకారం నీకు తప్పకుండా ఉంటుంది తల్లి. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించని శక్తి మాత్రం నిన్ను జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. ఇది నీకు తెలుసా తల్లి? నీ మనసులో ఉన్న మనోవేదనంతా నాకు తెలుసమ్మా. నువ్వు నీలో నువ్వు కుమిలిపోవటమే తప్ప, ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటమే తప్ప ఇంకేమీ తెలియటం లేదు. అంతగా ఆలోచించే ప్రయత్నం చెయ్యకు తల్లి. ఈ లోకంలో కనీసం తినటానికి తిండి, ఉండటానికి వసతి, కట్టుకోవటానికి బట్టలు, తలదాచుకోవటానికి కాస్త నీడలేని అభాగ్యులు ఈ లోకంలో ఎందరో ఉన్నారమ్మా. వారందరినీ కూడా ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేను అనే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితాన్ని నాకు దేవుడు ఇవ్వలేదు అని సంతోషపడు. వారు అనుభవించేటటువంటి కష్టం కంటే నీది ఒక కష్టం కాదు అని తెలుసుకో అమ్మా. ఆ తరువాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అని. అంతేగాని లేని వాటి గురించి పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నాకు విన్నవించుకోవలసిన అవసరం లేదు. బాబా నాకు ఈ సమస్య ఉంది, ఈ కోరిక తీర్చండి అని నువ్వు ప్రతిరోజు కూడా మొరపెట్టుకోవలసిన అవసరం లేదు తల్లి. ఒకసారి చెప్పావు కదా తల్లి, ఇక ఆ సమస్య గురించి వదిలేసి నీ పని యందు శ్రద్ధ చూపించు. అది ఎప్పుడు ఇవ్వాలి, అది ఏ సమయానికి నీకు దక్కాలి అనేది నేను నిర్ణయిస్తాను. విషయం నాకు వదిలేయమ్మా. సమయం రాగానే క్షణాల్లో నీకు అందచేసే బాధ్యత నాది తల్లి. దేనికైనా కానీ కాలమే కదమ్మా సమాధానం చెబుతుంది.
మరి అయినా కానీ ఎంతటి భాగ్యవంతమైన జీవితాన్ని నీకు ఇచ్చాను ఒక్కసారి ఆలోచించమ్మా. అప్పుడు మీకే అర్థమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇది చాలు కదా. మీ కుటుంబాన్ని పోషించేటటువంటి శక్తిని నువ్వు చేసేటటువంటి ప్రయత్నం మీదే ఆధారపడి ఉంది కాబట్టి అందుకు నేను నిన్ను ముందుకు నడిపించేందుకు బాధ్యత వహిస్తాను. అంతవరకే నా బాధ్యత. ఆ తర్వాత చేయవలసిన పూర్తి కష్టం నీదేనమ్మా. అప్పుడే మీకు కూడా కష్టంలో వచ్చేటటువంటి ఆనందం పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా తొందరపడవద్దు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతిదానికి కూడా ఒక పరమార్థం ఉంటుందమ్మా. ఆలస్యం అయినా సరే నీ గమ్యాన్ని చేరుకోవటమే నీకు ప్రథమ కర్తవ్యం కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది తెలుసా తల్లి. నువ్వు చాలా దుఃఖంతో మనసు నిండా సమస్యలతో నువ్వు ఇలా సతమతమవుతూ ఉంటే ఎవరికీ కూడా చెప్పకుండా ఏం చేయాలో తెలియనటువంటి దీనస్థితిలో వెళ్ళిపోవద్దమ్మా. నాకు తెలుసు కదా, మీ గురించి పూర్తిగా నాకు తెలుసు. కాబట్టి బెంగపడవద్దు. ఎలాంటి సమస్య అయినా సరే మీ వద్దకి వచ్చినప్పుడు ఆ సమస్య మనల్ని ఏమీ చేయలేదు, అసలు ఆ సమస్య మనకి ఏం నేర్పించాలి అని మన వద్దకు వస్తుంది. అలాంటి విషయాలను నువ్వు పరిపూర్ణంగా తెలుసుకుని, నిజాలను తెలుసుకుని, మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాలను బయటకు తీసి సమస్య వచ్చినప్పుడు మీలో ఏదో తెలియని ఒక శక్తి, పట్టుదల అనేవి తప్పకుండా ఉంటాయమ్మా. వాటిని నువ్వు తెలుసుకుని నువ్వు సొంత ఆలోచనలు చేసి ముందుకి సాగిపో తల్లి. నువ్వు ఇలా ఆలోచించవచ్చు, అక్కడనే ఎలా మొదలు పెట్టాలి అని, నాకు ఎలాంటి సహాయం లేకుండా ఎవరూ కూడా నన్ను పట్టించుకోకుండా ఉంటారు అని నువ్వు దిగులు కూడా చెందవచ్చు. కానీ తల్లి, నేనే నా సహాయాన్ని అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటానమ్మా అనే విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. నేనంటూ ఉన్నాను అనే విషయాన్ని నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నీ చుట్టూ కూడా ఒక చీకటి ఆవహిస్తుంది. అప్పుడు నీకు ఎలాంటి సహాయం అందటం లేదు అనే భావన ఏర్పడుతుంది. ఎవరైనా మోసం చేయవచ్చేమో కానీ నువ్వు నమ్మినటువంటి నీ పరమాత్మ, నీ దైవం ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టి మోసం చేసే అనే మాట అస్సలు రాదు. ఈ ఒక్కటి బాగా తెలుసుకో అమ్మా, నీ సంతోషమే ఆయన సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగి ఉన్న ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్టే అనే భావన ఆయనకి ఉంటుంది. నీ మంచి కోసం కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ పరమాత్మకు ముందుగా నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో తల్లి. నామస్మరణ విడిచిపెట్టుకోకుండా నా విభూతిని ధరిస్తూ ఉండు. నా విభూది ధరించటం వలన నీకు ఎన్నో మంచి మంచి ఆలోచనలు, అలాగే ఒక గమ్యాన్ని చేరేటటువంటి విధంగా నా విభూది నీకు ఎంతో సహాయం చేస్తుంది తల్లి. ఇంకా కొందరితోటి ఆరోపణలు చేసేటటువంటి సమయం కూడా వస్తుంది. కాస్త మృదువుగా మాట్లాడుతూ ఇతరుల మనసును జయిస్తూ ఉండు. నీ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు తల్లి. అడుగడుగునా కూడా నీ సాయి తండ్రి చూపించేటటువంటి చమత్కారాలు నీకు అనుభూతిని ఇస్తాయి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని ఒక పరిపూర్ణమైన నమ్మకం ఏర్పడేలా నేను చేస్తాను. ఎవరో ఏదో అన్నారని, లేదంటే ఎవరో నీకంటే మంచి స్థాయికి వెళ్ళారని బాధపడిపోయింది చాలు. నువ్వు ఏడవడానికి పెట్టే సమయం జీవితంలో ఎదగటానికి కేటాయించు. ఒక మంచి స్థాయికి నువ్వు చేరుతావమ్మా. నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని తెలిసి కూడా ఆందోళన చెందుతూ ఉంటావు. ఎందుకు తల్లి? నేను నీకు తోడుగా ఉండగా నీకు ఎటువంటి ఆపద అనేదే రానివ్వను. ఈ రోజు నీకు శుభకరంగా ఉంటుంది. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలి అని ఆరాటపడుతున్నావో ఆ శుభవార్త నీకు ఖచ్చితంగా అందుతుంది. కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు నన్ను ధ్యానిస్తూ నీ మనసులో ఉన్న కోరిక నాతో చెప్పు. నేను ఇప్పుడే నీకు సమాధానం చెబుతాను. అవకాశం వచ్చినప్పుడు గుర్తించి మేలుకో. లేనిపోని అనుమానాలతో నువ్వు కాలయాపన ఎన్నటికీ చేయకు తల్లి. మంచి చెబితే వినరు. అలాంటి వారికి ఏమి అర్థమవుతుంది? అటువంటి వారికి చెప్పి ఏం లాభం చెప్పు తల్లి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి నీకు ఆనందం కలుగచేస్తాయమ్మా. నీ మనసులో ఏమి కోరిక ఉందో కళ్ళు మూసుకుని ప్రార్థించి ఒక్కసారి కళ్ళు తెరువు. నీకు సమాధానం దొరుకుతుంది. నా కళ్ళలోకి అలాగే చూస్తూ నువ్వు ప్రశ్న వేసిన మరుక్షణమే నీకు జవాబు దొరుకుతుంది. మీ భర్తకు పదోన్నతి లభిస్తుంది. ఇకపై మీరు పడ్డ కష్టాలకి ఒక ముగింపు అనేది వస్తుందమ్మా. ఒరిమితో ఎదురు చూసినటువంటి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్నాళ్ల నుండో నీకు ఒక కోరిక ఉంది. అది నెరవేరుతుందా లేదా అనే ఒక అనుమానం ఉంది కదా తల్లి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది న్యాయమైనదే అయితే ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఎదుటివారి మనసును నొప్పించి ఆనందపడటం అనేది నీకు ఎంతో గొప్ప విషయంగా కనపడుతుంది కదా. అది ఎంతవరకు సమంజసం? నువ్వు ఆ రుచి చూసినప్పుడే అందులోని బాధ నీకు తెలుస్తుంది. త్వరలోనే నీకు కూడా అటువంటి సందర్భాలు ఏర్పడతాయి. కాబట్టి నువ్వు ఎవరి మనసు నొప్పించకుండా, ఎవరి కష్టాన్ని చూసి ఆనందించకుండా, ఎవరి సంతోషాన్ని చూసి ఏడవకుండా నీకు ఉన్నటువంటి జీవితాన్ని, నీకు ఉన్నటువంటి సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తే చాలు. అంతులేని ఆనందం మీ ఇంట విరబూస్తుంది. త్వరలోనే నీ మనసులో ఉన్న కోరిక నెరవేరి నీకు సంతోషం కలుగచేస్తుంది. నీ ఆవేదన సరైనదేనమ్మా. నీ ఓర్పు సహనం యొక్క ఫలితాలు ఊరికనే పోవు, వాటికి సత్ఫలితాలనే ఇస్తాయి. నువ్వు ఎంత మంచి గుణవంతురాలివైనా పూర్వజన్మ పాపకర్మలు అనేవి ఉంటాయి కదా, వాటిని తొలగించి నీకు సుఖాన్ని చేకూరుస్తానమ్మా. అనుకున్నవన్నీ పొందాలి అంటే కోరిక ఉంటే సరిపోతుందా? దానికోసం ప్రయత్నం కూడా చేయాలి కదా తల్లి. మరి నువ్వు నిజాయితీగా ఆలోచించుకో.
ఆ ప్రయత్నం చేస్తున్నావో లేదో అని. ఆ రోజున నువ్వు నీకు ఎంతో ఇష్టమైన వ్యక్తిని కలుసుకుంటావు. నీ మనసుకు సంతృప్తి కలిగి నీకు నచ్చిన బంధంతో ఎంతో ఆనందంగా ఉంటావు. ఆ వ్యక్తి వలన నీ జీవితంలో అనేక శుభాలు కూడా కలుగుతాయి. నీ పద్ధతి ఎంతో స్ఫూర్తివంతంగా ఉంది. ఈ విధంగానే నడుచుకుంటూ నీ జీవితాన్ని బంగారుమయం చేసుకో తల్లి. మీ ఇంటి ఇబ్బందులన్నీ తొలగించుకోవటానికి నువ్వు వేస్తున్న ఒక్కొక్క అడుగు నీ కుటుంబాన్ని కష్టాల నుంచి బయటకు తీసుకువస్తుందమ్మా. నువ్వు ప్రతి ఒక్కరి పట్ల ఎంతో బాధ్యతగా ఉంటున్నావు. నీ యొక్క అండదండలతో వారిని సంరక్షించేందుకు ప్రయత్నం చేస్తున్నావు. వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. నీ జీవితంలో నీకు ఉన్నది నీ భార్య బిడ్డలు మాత్రమే కదా. వారిని నిర్లక్ష్యం చేస్తే ఎలా చెప్పమ్మా? ఇది మంచిది కాదు. వారు నీ యందు ప్రేమ కలిగి కర్తవ్యం నిర్వర్తిస్తూ ఉన్నారు. ఏమి చెప్పినా చేస్తున్నారు కదా. నువ్వు చెప్పిన ప్రతి మాట వింటున్నారు. నీకు నచ్చిన పద్ధతిలోనే అలవర్చుకుంటున్నారు. నీకు నచ్చిన పని ఏమాత్రం చేయటం లేదు తల్లి. నువ్వు వారిని చులకనగా చూస్తున్నావు. నీకు ఆ అధికారం లేదు. నువ్వు ఏమీ భయపడవద్దు. నువ్వు కోల్పోతావు అని అనుకునే దానిని నీ నుండి ఏమాత్రమూ కూడా దూరం అవ్వనివ్వను. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ముందు అడుగు వెయ్యి. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ముందు నేను ఉంటాను. నువ్వు అనుకునే కోరిక నాది. నువ్వు ఏ కోరిక అనుకున్నా సరే నెరవేర్చే బాధ్యత నాదమ్మా. న్యాయబద్ధంగా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది తల్లి. నీకు కావలసినంత ధనం ఉంది, పలుకుబడి ఉంది. నీ జీవితంలో నీకు ఎటువంటి లోటు లేదు. అయినప్పటికీ ఇంకా ఏదో కోరుకుంటూ ఎందుకు తల్లి ప్రశాంతతను కోల్పోతున్నావు? ఇకనైనా జీవితం ప్రశాంతంగా గడపటం నేర్చుకో తల్లి. అలలే బండరాయికి ఒక రూపం ఇవ్వగలిగినప్పుడు నీ ఆశలకు నీ పట్టుదల రూపం ఇవ్వలేదా? ప్రయత్నించు తల్లి, గెలిచే వరకు ప్రయత్నం చెయ్యి. ఎటువంటి లోపం లేకుండా చేసిన నీ ప్రయత్నం నీకు తెస్తుంది తప్పకుండా విజయం. తల్లి, ఇది బాగా గుర్తుపెట్టుకో. కృష్ణుడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. మనం నేర్చుకోవలసింది ఏమిటి అంటే భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు, కానీ జీవితంతో పోరాడాల్సింది మాత్రం మనమే తల్లి. నువ్వు ప్రయత్నిస్తే సాధించలేనిది ఏదీ లేదమ్మా. నువ్వు ఏదైనా సరే ప్రయత్నం చేయి, విజయం నీకు వచ్చేలా నేను చేస్తాను. ప్రతి క్షణము నేను నీ పక్కనే ఉండి నీకు విజయం చేకూరేలా చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, సహనం ఓర్పుతో ఉండు తల్లి అని అయితే మన బాబాగారు విభూది తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.